Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి అద్భుతమైన ఫలితం పొందుతున్నాం. ఈరోజు వీడియోలో మీరు ఎలాంటి సమస్యల్లోనున్నా కానీ, ఎంత పెద్ద చిక్కుల్లో ఉన్నా కానీ కేవలం రెండే రెండు నిమిషాల్లో బయటపడవేసే శక్తివంతమైన వారాహి మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని గనక మీరు రెండు నిమిషాలు చెప్పుకుంటే చాలండి. మీరు ఎక్కడున్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా అమ్మవారు పరుగు పరుగున వచ్చి మీ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవడం వల్ల మీ జీవితంలో ఎంత పెద్ద అద్భుతం జరుగుతుందో మీరే గమనిస్తారండి. మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అంతేకాకుండా మీకు విజయం అనేది చేకూరుతుందండి. ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి. ఈ వీడియో ఎప్పటి నుంచి చూస్తున్నారో అప్పటి నుంచే మీరు చెప్పుకోవడం ప్రారంభించవచ్చు. ఏ సమయంలోనైనా, ఏ ప్రదేశంలోనైనా ఈ మంత్రం అనేది చెప్పుకోవచ్చు. మీరు పీరియడ్స్ టైంలో ఉన్నా కానీ చెప్పుకోవచ్చండి. అలాగనే నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినడానికి ముందే ఈ మంత్రాన్ని పఠించి తర్వాత మీరు చెప్పుకోవచ్చండి. మీరు ఆఫీస్కి వెళ్ళాక కొంచెం టైం ఉంది అంటే ఆ టైంలోనైనా కానీ చెప్పుకోవచ్చు. ఇది ఒక కోరిక నెరవేరాలని మొక్కుబడిగా చెప్పుకోవడం కాదండి. మీ దినచర్యలో భాగంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పఠిస్తున్నట్లయితే మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. మీకు అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందండి. ఇక అమ్మవారి ఫోటో లేదు మా ఇంట్లో లేదండి అనుకున్న వాళ్ళు అమ్మవారిని చూస్తూనే చెప్పుకోవాలంటే అలాంటిది ఏం లేదండి. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మనసులో వారాహి అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని పఠిస్తే చాలండి. ఇది చాలా సులభమైన మంత్రం అండి, కానీ చాలా పవర్ఫుల్ అయిన మంత్రం కాబట్టి ఎవరైనా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని పఠిస్తే ఎక్కువ దైవశక్తి అనేది మీకు వస్తుందండి. ఆ దైవశక్తి అనేది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఏ పని అయినా సరే ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోతుంది. మరి ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే ఓం అష్టవారాహి నమః, ఓం అష్టవారాహి నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి. మనసులో అమ్మ మీద భక్తితో ఆ తల్లి చేస్తుంది అనే నమ్మకం అనేది ఉంటే చాలండి. మనసులో అమ్మ రూపాన్ని ఊహించుకొని ప్రతిరోజు కూడా మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రాన్ని రోజుకి కనీసం ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే చాలండి, మీ అన్ని సమస్యలు అనేవి తీరిపోతాయి. ఎలాంటి కష్టాలు ఉన్నా అమ్మ తీరుస్తుంది.
అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తీరిపోవాలని, మీ కష్టాలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.